2.70 కోట్ల విలువైన పాత బస్తీలో 900 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు నుంచి నాసిక్ తరలిస్తుండగా పట్టుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ముగ్గురు అరెస్టు చేశారు. డీసీఎం వ్యాన్ స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దు నుంచి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మీదుగా మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతానికి డీసీఎం వ్యాన్లో అక్రమంగా తరలిస్తున్న 900 కిలోల గంజాయిని సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు బండ్లగూడ పోలీసులతో కలిసి బండ్లగూడ ఓఎస్ ఫంక్షన్ హాలు వద్ద పట్టుకున్నారు. డీసీఎం వ్యాన్లో ప్రయాణిస్తున్న మహ్మద్ కాలిం ఉద్దీన్, షేక్ సొహైల్, మహమ్మద్ అఫ్జల్లను అదుపులోకి తీసుకున్నారు. సోదాలు నిర్వహించగా 900 కిలోల గంజాయి పట్టుబడింది. బండ్లగూడ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో టాస్క్ ఫోర్స్ అడిషనల్ డీసీపీ అందే శ్రీనివాస్ తో కలిసి సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య కుమార్ తో కలిసి వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. Hyderabad city police south east జోన్లో నిన్న సిటీ కమిషనర్ గారి task force south east zone నుంచి మరియు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. బండ్లగూడ మెయిన్ రోడ్లో ఒక సమాచారం మేరకు ఒక ఐషర్ వెహికల్లో కొంత మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మేరకు South East Zone task force టీంలో బండ్లగూడ పోలీస్ స్టేషన్ టీం మరియు South East task force members కలిసి ఒక ఐషర్ వ్యాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు. వీరందరినీ విచారించి అందులో వస్తువులు చెక్ చేయగా క్యాష్యూ నట్ యొక్క షెల్స్ ఉన్న బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కనపడింది. అది తరిచి చూడగా లోపల వెతికితే దాదాపు 900 కిలోల గాంజా అక్రమంగా రవాణా చేస్తూ అక్కడ దొరికారు. దీని విలువ దాదాపు 2,22,00,000 రూపాయలు. వీటిని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రంలో మల్కాన్